జగన్మోహన్ రెడ్డి గారు షర్ట్లు మడతేసి, కాలర్ మడతేసి, మరి షర్ట్లు మడతేసి టైం దగ్గరకు వచ్చిందంటే ఈనాడు కుర్చీ మడతేస్తాడంట. కుర్చీ దేనికి మడతేస్తారు? నిన్ను మడతేశారు కాబట్టగా 2019 నుంచి 2024 దాకా ఇప్పుడు దాకా కొనూపిరితో కొట్టుకులాడుతా ఉన్నావు. ఎక్కడో ముసలోడు వాడితే ఆ డైలాగ్ తీసుకొచ్చి మాట్లాడితే నీకు సిగ్గు ఉండాలి కదా. నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత, ఏం మాట్లాడుతా ఉన్నావు? ఎవరిని దొంగల కింద చిత్రీకరించాలనుకుంటా ఉన్నావు? ఇలాంటి వాడంట ఈ రాష్ట్రాన్నంట అభివృద్ధి చేస్తానని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. నువ్వు, నీ కొడుకు, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీలో ఎవడైనా సత్తా కలిగినోడు ఉంటే నువ్వు ఎంపీగా నా మీద చంద్రబాబు నాయుడు గాని వాళ్ళ కొడుకు కానీ పోటీ చేయొచ్చు. లేదు పరుచూరులో మా క్యాండిడేట్ పైన నువ్వు కావచ్చు, నీ కొడుకు కావచ్చు, ఎమ్మెల్యేగా పోటీ చేయండి. నిన్ను ఓడించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా. చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నా, నన్ను ఎంపీగా నువ్వు ఓడించు. అక్కడ ఏమి చేశానన్నావు కదా, అర్ధరాత్రి అపరాత్రి రాత్రి 12, 1 గంట, 2, 3, 4 అయినా సరే నా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరి సమస్య వింటూ ఉన్నా. నువ్వు మాట్లాడేదంటే ఎస్సీలు అంటే దొంగలుగా చిత్రీకరించాలనుకుంటున్నావా? ఎస్సీలు బీసీలతో పెట్టుకునే కదా నీకు కర్మ పట్టింది. రేపు 24లో చూడు, 24లో నీ గతేమవుద్దో. నువ్వేమనుకుంటావన్నావు అంటే 2024లో ఏదో రకంగా ఒడ్డెక్కి ఈ రాష్ట్రాన్ని మరొకసారి పిక్కు తినాలని చూస్తా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారు 24లో గెలిచినాకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత చూస్తాడంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. మొన్న జైలుకి వెళ్ళావు, 371 కోట్లు దోచుకు తిన్నావు. దోచుకు తిని అక్కడ బెయిల్ కోసం ఏం మాట్లాడావు? ఒక మాట చెప్పు చంద్రబాబు నాయుడు. నాకు ఆరోగ్యం బాగాదు, నా ఒంటి నిండా సర్వ రోగాలు ఉన్నాయి, లేని రోగం నాకు లేదు, చివరికి మొలలు కూడా బయటపడ్డాయి అని చెప్పి నువ్వు బెయిల్ తెచ్చుకున్నావు చంద్రబాబు నాయుడు. ఆయన అంట వీరుడు బయటకు వచ్చి బాబు భవిష్యత్తు అంట ఆయన షూరిటీ అని చెప్తా ఉన్నాడు. 10 మంది షూరిటీ ఉండి 100 మంది లాయర్లు పరిగెత్తే నీకు బెయిల్ వచ్చింది. రాజమండ్రి సెంట్రల్ నుంచి బయటకు వచ్చావు నువ్వు. నీదొక బతుకు. నీ రాజకీయ జీవితంలో, నీ చరిత్రలో నీతిగా ఈ పని చేశాను, నీతివంతమైన పాలన చేశాను, నీతిగా నేను గెలిచాను అని చెప్పే దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఏనాడైనా? పార్టీ ఎవరిది? ఎన్టీఆర్ది. కొట్టుకొచ్చిన సీఎం సీట్ ఎవరిది? ఎన్టీఆర్ది. పార్టీ వాళ్ళది, సీఎం సీటు వాళ్ళది, నీదేముంది ఇందులో? ఇంకా ఏమి తెలియనట్టుగా ఆయన్ని చంపి మళ్ళీ ఆయనకు దండేస్తా ఉంటావు. బాలయోగి గారు ఎలా చనిపోయారు? మాధవరెడ్డి గారు ఎలా చనిపోయారు? నీకంటే నరహత్య చేసేవాడు ఎవడన్నా ఉన్నాడా? రాజకీయాల కోసం, నీ కొడుకు భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టావు చూసావా? అది ఎప్పటికీ ప్రజలు మర్చిపోరు.
రాజశేఖర రెడ్డి గారు లేకపోయినా, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా ఆయన కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకున్నాడు. నువ్వు బతికే ఉండవు, నువ్వు ఇంకా పోలా, నువ్వు ఉన్నా పోయినా లేకపోయినా నువ్వు మాత్రం నీ కొడుకుని ఎమ్మెల్యేని చేయలేకపోయావు. ఏదో ఒక రకంగా ఆశ తీర్చుకోవడానికి అడ్డదారులు 3 శాఖల మంత్రిని చేసుకున్నావు. ఇది నీ బతుకు. రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీని కించపరిచే కెపాసిటీ చంద్రబాబు నాయుడికి లేదు. దయచేసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది చంద్రబాబు నాయుడికి. అదేవిధంగా రాజధాని విషయంలో మళ్ళీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఎవరితోనైనా నేను చర్చకు సిద్ధం. 24 గంటలు టైం ఇస్తా ఉన్నా. చర్చకి గన కూర్చుంటాం మేమని సవాళ్ళు ఇస్తకపోతే మీరు చావలేని దొంగలు, చావలేని సన్నాసులు, మీరు చావలేని వ్యక్తులుగా మిగిలిపోతారు. 24 గంటలు టైం ఇస్తా ఉన్నా. 24 గంటల్లో రాజధానిలో పలానా జరిగిందని చెప్పి నేను నిర్ధారణ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎవడైనా సరే మేము సిద్ధమే అని చెప్పి వచ్చేవాడు ఉంటే రావచ్చు, లేదా చేతకాని సన్నాసులా మిగిలిపోతారు. 24 గంటల టైము, ఇవాళ 8 అయింది, రేపు 8 గంటల దాకా ఎదురు చూస్తా. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, ఎట్లా రమ్మంటే అట్లా వస్తా, పోలీసులు కాదు ఎవరు కాదు ఎవడో లేకుండా వస్తా. చర్చకి జగన్మోహన్ రెడ్డి గారి దాకా అవసరం లేదు. మేము చర్చకు సిద్ధం, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. రాజధానిని ఎవడు నాశనం చేశాడో నేను చెప్తా, రైతులను ఎవడు భయపెట్టి భూములు లాక్కున్నాడో నేను చెప్తా. నీకు దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఉంటే ఈ సవాళ్ళను స్వీకరించాల్సిన అవసరం ఉంది. స్వీకరించలేక అక్కడ ఒక మైకు దొరికిందని చెప్పి నలుగురు ఉల్టాగాలను అమ్మటేసుకొని ఏలూరి సాంబశివరావు నీకు అడేం వెలగబెట్టాడయా? ఏలూరి సాంబశివరావు అనే వ్యక్తి అసైన్డ్ భూములు తవ్వుకొని ఆ గోతుల్లో పడి ముగ్గురు చనిపోతే వాళ్ళకి తలా 10,000 మేము సహాయం చేశాం. ఇప్పటికి సాక్ష్యాలు ఉన్నాయి. అసైన్డ్ భూములు లాక్కున్నట్టుగా, అసైన్డ్ భూములు తవ్వినట్టుగా, చెరువు కొండ కొండ పోరంబోకులన్నీ తవ్వుకొని అమ్ముకొని ఏలూరి సాంబశివరావు అమ్ముకొని బాగుపడతానంట, ఇత్తంట నంగంట ఏం చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. నీ బతికేంది రాష్ట్రానికి తెలుసు, నీ క్యారెక్టర్ ఏంది రాష్ట్రానికి తెలుసు. అలాగని చెప్పి నేను దొంగను కదా మిగతా వాళ్ళందరినీ దొంగలు చేద్దామంటే మాత్రం ప్రజలందరూ చూస్తూ ఉండరు. నువ్వు ఒకటి గమనించుకోవాల్సిన అవసరం నీకు అంత అయినా ఉంది. కాబట్టి ఇదే చెప్తా ఉన్నాం, నీ ఎప్పటికైనా సరే ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు నాలుగు దగ్గర పెట్టుకోవాలి. నువ్వు ఒక 20,000 15,000 మంది జనాలను చూసి జబ్బలు కొట్టుకుంటే, భీమిలి సభ చూసావు కదా, ఏలూరు సభ చూసావు కదా, రేపు అనంతపురం సభ చూడటానికి సిద్ధంగా ఉండు. ఆ సభలో జగన్మోహన్ రెడ్డి గారు జనాలు వచ్చి చూసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ విన్న తర్వాత బీపీ టాబ్లెట్, షుగర్ టాబ్లెట్లు దగ్గర పెట్టుకొని మంచి డాక్టర్ల దగ్గర పెట్టుకో. ఏమో చెప్పలేం ఎటు తన్నుద్దో కూడా.
నీ వయసు అలాంటిది కాబట్టి నలుగురు జనాలను చూసుకొని ఒక ఆకు రౌడీల్ని వాళ్ళని స్టేజ్ మీద పోగేసుకొని నీ ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం చూస్తా ఉన్నాను. మళ్ళీ చెప్తా ఉన్నా, అమరావతిలో ఎవడు ఏం చేశాడో సాక్ష్యాలతో సహా నేను నిరూపిస్తాను. ఎప్పటికైనా మీరు సిద్ధమంటే నేను సిద్ధమే. దయచేసి మా ఎస్సీలను బీసీలను దొంగలుగా చిత్రీకరించాలని చంద్రబాబు నాయుడు చూస్తే తాట తీస్తాం, మరొకసారి చెప్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఏలూరు సభకు సిద్ధంగా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు చూడాలి. ఏలూరు సభలాగా మళ్ళీ అనంతపురం సభ జరుగుతా ఉంది, ఆ సభ చూసి ఉంటావు. రేపు ఈ 280 ఎకరాల్లో సభ జరుగుతా ఉంది, ఆ సభ చూసిన తర్వాత ఉంటావో పోతావో మరి ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడుకు ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.